నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మేము సంక్రాంతి పండుగ అయితే ఏమేమి వంటకాలు చేసుకున్నది, మా ఊర్లో ఏ విధంగా పండుగ జరుపుకున్నది మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మేము మురుకులు చేసుకుంటున్నాము. ఇంకా మురుకులకైతే బియ్యం పిండి పట్టించుకొచ్చి అందులో మినపప్పు, పుట్నాలు కూడా కలిపింది, శనగపప్పు, ఇంకా తర్వాత వాము, జీలకర్ర, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ అయితే కలిపేసి మొత్తం పూర్తిగా పిండి అంతా కలపాలి. కలిపిన తర్వాత వాటర్ వేసి మొత్తం మెత్తగా ముద్ద ముద్దగా చేయాలన్నట్లు ముద్దలాగా చేసి పెట్టుకుంటే పెట్టుకోవడానికి పావుల్లో పెట్టడానికి ఈజీగా వస్తుంది. ఇంకా మొత్తం పిండి అయితే కలిపిన తర్వాత అమ్మ లాస్ట్కి అయితే ఏం చేసిందంటే కొంచెం మెత్తగా అయిందని చెప్పి పైన ఒట్టి పిండి అయితే వేసింది. ఇంకా ఒట్టి పిండిని కలిపేటప్పుడు పెట్టేటప్పుడు కలిపి పెడతలే అన్నట్లు అట్లనే పెట్టింది. ఇంకా అట్లా పెట్టడం వల్ల ఏమైందంటే నూనెలో పిండుతుంటే పిండి మొత్తం పేలింది అన్నట్లు, చాలాసార్లు పేలింది. నాకైతే చెయ్యి మీద కాలు మీద పడింది. అసలు నిజంగా మస్తు భయపడ్డా. అయితే ఈ మధ్యనే ఒక సిస్టర్ యూట్యూబ్లో చూపించింది, మురుకులు చేస్తుంటే ఆయిల్ ఏ విధంగా పేలుతుందని. తనైతే వీడియోలో క్లియర్గా చూపించింది అన్నట్టు. కానీ తనకైతే చెయ్యి నిండా పూర్తిగా కాలింది. నాకైతే అంత పెద్దగా అయితే ఏమీ కాలలేదు, కాకపోతే కొంచెం కొంచెం అయితే పడింది. నేను ఎందుకంటే ఎంబడే దూరం లేచాను కాబట్టి. ఇంకా ఆ తర్వాత నిజంగా మస్తు భయపడ్డా. ఫస్ట్ టైం లైవ్లో చూసినా కాబట్టి పిండి ఎలా పేలుతుందో అనుకున్నా. ఆ సిస్టర్ చేస్తుంటే మస్తు భయమైంది. ఇంకా తర్వాత పిండి మొత్తం కలిపి మంచిగా కలుపుకున్న తర్వాత చేసినాము. చేసిన తర్వాత అయితే ఇంకేం కాలేదు. ఇంకా టైం మొత్తం చేసేవరకు టైం 11 అయితే అయ్యింది. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నట్లు ముగ్గు అయితే వేస్తున్నాం. ఇంకా నేను ఈ ముగ్గు అయితే నాకు ముగ్గులు వేయడం అయితే రావని చెప్పినా కదా, వస్తాయి కానీ ఆ టైంకి అయితే అంత తొందరగా అయితే గుర్తుకు రావు. ఇదైతే యూట్యూబ్లో చూసాను, చూసిన తర్వాత అయితే వేసుకున్నాను. అయితే ఇంకా నేను ముగ్గు వేసేటప్పుడు వీడియో ఆన్ చేసి పెట్టాను, కానీ వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు. అది నేను ఆన్ చేస్తే అది ఆన్ అవ్వలేనట్టుంది. తర్వాత వెళ్ళి చూస్తే రంగులు వేసేటప్పుడు ఎంతవరకు వచ్చిందని చూస్తే ఇంకా అది అసలు ఆనే అవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ నేను ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ చేస్తున్నాను వీడియో రంగులు వేసే దగ్గర నుంచి. ఇంక ఈ రంగులు వేసేటప్పుడు అయితే నాకు మా చిన్న పాప, మా పెద్ద పాప అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు రంగులు నింపడంలో. మా చిన్న పాప అయితే కొంచెం ఎక్కువ సతాయిస్తుంది, తను నచ్చినట్లు వేస్తా అని చెప్పేసి, ఇట్లా కాదు ఇట్లా వెయ్యి అని చెప్పేసి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్ చూపిస్తే అయితే వేయడానికి అయితే వచ్చింది. కానీ తనైతే చిన్న పాప అయితే ఇంట్లోనే కూర్చుంది.
ఇంకా ఇంకొక ముగ్గు దగ్గర వేసింది అన్నట్లు తను వేసిపోయి ఇంట్లో టీవీ చూస్తూ కూర్చుంది. ఇంకా ఈమె ఆల్మోస్ట్ అంతా హెల్ప్ చేస్తుంది రంగులు నింపడంలో, ఏ రంగు దేనికి వేయాలని చెప్పేసి. కాకపోతే ఇంకా వాళ్ళు మనంత నీట్గా వేయరు అన్నట్లు, ఎందుకంటే మనం కొంచెం పెద్దవాళ్ళం కాబట్టి ఏ విధంగా వేయాలో మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది, చిన్నగా ఉన్నప్పటి నుంచి చేస్తాం కాబట్టి. ఇంకా వాళ్ళకు కూడా ఆ ఎక్స్పీరియన్స్ రావాలంటే చేస్తేనే వస్తుంది అని చెప్పి నేనైతే నేను చేసే పనులలో ఖచ్చితంగా వాళ్ళని చేయనిస్తా, ఎక్కడ కూడా వాళ్ళని అది చేయను. ఒకవేళ వదిలేసాను అనుకోండి ఖచ్చితంగా టీవీ కన్నా చూస్తారు. ఇక్కడైతే టీవీ ఉంది, ఇంకా మా ఇంటి దగ్గర అయితే టీవీ లేదు. టీవీ ఉంది కానీ నేనైతే పెట్టను, వాళ్ళకు స్టడీకి నాకు కానీ వాళ్ళకి కానీ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి మా సార్ వస్తే ఖచ్చితంగా ఆయన ఫోన్ తీసుకుంటారు. ఇంకా నా ఫోన్ ఎంతసేపు ఉన్నా వాళ్ళకి అస్సలు లాక్ తెలీదు, వాళ్ళు చూడరు. అందుకే నేను చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళనైతే ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తా. అది కొంత నష్టమైనా సరే కానీ కొంచెం కొంచెం చేస్తుంటేనే వాళ్ళకి ఆ నష్టమైన సంగతి తెలుస్తుంటుంది అని చెప్పేసి దాన్ని సరి చేసుకుంటూ వాళ్ళకైతే ఆ చాయిస్ అనేది ఇస్తుంటాను. ఇంకా ఫైనల్గా అయితే మన ముగ్గు వేయడం అయితే ఎండ్ కావడం వచ్చింది అన్నట్లు. ఇంకా మనం సంక్రాంతి పండుగ రోజు ఏమన్నా చేసి అలసిపోతామా అంటే ఈ ముగ్గు వేసి అలసిపోతాం. నిజంగా ఈ ముగ్గు వేసేసరికి మస్తు టైం పడుతుంది. డైలీ అయితే మామూలుగా ముగ్గు వేస్తాం, కానీ పండుగ రోజు ముగ్గు వేయాలి, ఆ తర్వాత వాటిలో కలర్ నింపాలి, ఆ తర్వాత మళ్ళీ ముగ్గు నీట్గా కనిపించడానికి పైన వేయాలి కాబట్టి చాలా టైం పడుతుంది. ఇంకా ఈ మధ్యలో అయితే ఇలాంటి ముగ్గులే ఎక్కువ ట్రెండ్ అయినాయి కాబట్టి చుక్కల ముగ్గులు అయితే చాలా తక్కువ వేస్తారు. ఇంకా అవైతే చాలా సమయం కూడా పడతాయి. అందుకని తొందరగా అయిపోవాలి, మంచిగా ఉండాలని చెప్పేసి నేనైతే ఈ ముగ్గుని ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అమ్మ అయితే 5కి లేచి మొత్తం వాకిలు ఊడ్చి కల్లాపి చల్లి ఇడుపులు అలికేసింది. ఇంకా నా దగ్గరికి 6కి వచ్చి నన్ను అయితే లేపింది, ఎందుకంటే నేను నైట్ పడుకునేసరికి లేట్ అయిందని చెప్పి. ఇంకా వచ్చి లేపితే 6కి అయితే నేను లేచి వచ్చి ముగ్గు అయితే వేశాను. ఇంకా ముగ్గు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 8:30 అయింది. ఇంకా అప్పటికి మా పిల్లలు ఇద్దరు హెల్ప్ చేసిర్రు కాబట్టి 8:30 అయింది, లేకపోతే 9:30 10 అయ్యేది అనుకున్నాను. ఇంకా నేను చూసిన ముగ్గులో అయితే ఇంత పెద్దగా హెవీగా అయితే ఏం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ సైడ్కి వేస్తున్నది అయితే కొంచెం అది ఎక్స్ట్రాగా వేస్తున్నా నేను, ఎందుకంటే ముగ్గు అయితే చిన్నగా అనిపించింది అని చెప్పేసి ఎక్స్ట్రాగా అయితే వేస్తున్నా. ఇంకా ఈ ముగ్గులు వేయడం అయితే ఒక క్రియేటివిటీ. బాగా డ్రాయింగ్ వచ్చిన వాళ్ళైతే ముగ్గులు అయితే చక్కగా వేస్తారబ్బా. నాకైతే డ్రాయింగ్ కూడా రాదు అసలు అంత పర్ఫెక్ట్గా నీట్గా. కాకపోతే ఏదో వేసామంటే వేసాం మామ అనిపించామని చెప్పేసి అయితే వేస్తాము. ఈ మధ్య అయితే మా పెద్ద పాప డ్రాయింగ్ అయితే బాగా వేస్తుంది. కొంచెం ఏదన్నా చూసిందంటే దాన్ని పర్ఫెక్ట్గా దించడానికి అయితే ట్రై చేస్తుంది. నిజంగా అట్లా చేయడం అయితే మంచి అలవాటు, ఏదన్నా ఒకటి నేర్చుకోవడం. నేను ఏదన్నా చేస్తా కానీ ఈ డ్రాయింగ్ వేయడం అయితే అసలు ఇంట్రెస్ట్ ఉండదబ్బా. ఇంకా మన ముగ్గు అయిపోయిన తర్వాత అయితే మనము మన చుట్టుపక్కల గల్లీలో అయితే ఒక 2-3 ఇండ్ల దగ్గర పోయి చూసి వచ్చిన. ఇంకా వాళ్ళైతే అప్పుడు స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. నా ముగ్గు అయిపోయేసరికి 8:30 అయింది అన్నాను కదా. ఆ తర్వాత వెళ్ళి నేను బ్రష్ చేసుకుంటూ చూస్తే వాళ్ళు అప్పుడప్పుడే లేచి అప్పుడప్పుడే ముగ్గు అయితే స్టార్ట్ చేసిర్రు.
ముగ్గు వేయడం అయితే నాదే లేట్ అయింది అని అనుకున్నాను, కానీ ఇంకా నాదే తొందర అయిపోయిందని తర్వాత చూస్తే కానీ నాకు అర్థమైంది. ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఎవరు ఎంత బాగా ముగ్గు వేశారు, ఎవరు తొందరగా ముగ్గు వేశారు అన్న దాని మీదనే ఎక్కువగా ఫోకస్ ఉంటుంది అన్నట్లు. ఇంకా మన ముగ్గు అయిపోయిన వెంబడే ఒక రౌండ్ వేసి వచ్చినాం అన్నట్లు. ఇంకా నేనైతే అమ్మ పప్పు భక్షాల కోసం అయితే పప్పు పొయ్యి మీద పెట్టింది. నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి మా పిల్లలకు స్నానాలు చేయించి ఇక్కడికైతే వచ్చాను. అమ్మ అంతలోపు పప్పు దంచింది. ఇంకా నేనైతే పిండి కలిపేసి భక్షాలు అయితే చేస్తున్నాము. ఇంకా భక్షాలు అయితే మా అమ్మ చాలా బాగా చేస్తుందంట, మా వాళ్ళు అందరూ అంటారు. నేనైతే ఇంకెప్పుడు ఉగాదికి అయితే ఇక్కడ రాను, ఉగాదికే చేసుకుంటాం కానీ ఇంకా నేను ఎప్పుడు వస్తలేను అని చెప్పి ఈరోజు మాత్రమే చేద్దామని చేసింది. ఇంకా నేను మా ఇంటి దగ్గరే ఉంటాను ఉగాది పండుగకు, ఎందుకంటే మాకు కూడా దేవుళ్ళు ఉన్నారు అని చెప్పేసి మేము పెట్టుకోవాలి కదా. పెద్దవాళ్ళు ఉన్నప్పుడే మనం అన్నీ చూసుకుంటే తర్వాత మనకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా వాళ్ళు లేనప్పుడు మనకు ఎవరు చెప్తారు అని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా ఉగాది పండుగ అక్కడే ఉంటాను, ఇక్కడికైతే ఏమి రాను. ఒకవేళ రావాలనిపించినా సరే సాయంత్రం అయితే వస్తాను. ఇంకా ఫైనల్గా అయితే ఈవినింగ్ బండ్ల దగ్గరికి అయితే వెళ్ళినాము మేము. మా ఊర్లో అయితే బండ్ల పండుగ చాలా బాగా చేస్తారండి. కొత్తగానే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కట్టిర్రు, ఒక 5 ఇయర్స్ అవుతుంది. టెంపుల్ చాలా పెద్దగా ఉంది. ఇంకా మా ఊర్లో అయితే ఎద్దుల బండ్లు చాలా తక్కువ. ఒకసారి అయితే ఒక్కటే బండి కట్టిర్రు. ఈసారి కూడా నేను కడతారో కట్టరో అనుకున్నా, కానీ ఫైనల్గా అయితే 2 బండ్లు కట్టిర్రు. నిజంగా మస్తు హ్యాపీగా అనిపించింది. అసలు ఈ బండ్ల పండగకి బండ్లు కడితేనే, ఎద్దుల బండ్లు కడితేనే చాలా బాగుంటుంది. ఈ వెహికల్స్ ఎన్ని ఉన్నా కూడా అంత లుక్ అనేది అయితే అనిపించదు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా బండ్లు ఉన్నాయండి. అక్కడ కూడా ఈరోజు సంక్రాంతి పండుగ రోజు కడతారు, ఆ తర్వాత మళ్ళీ రథసప్తమి రోజు కూడా కడతారు. అక్కడ కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా నేనైతే సంక్రాంతికి లాస్ట్ ఇయర్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వచ్చాను. ఇంకా మధ్యలో దసరాకి ఉగాదికి అయితే ఎప్పుడు రాలేదు. ఇంకా అక్కడే నాకు అమ్మవారు దుర్గామాత నవరాత్రులు ఉంటాయి కాబట్టి మా ఇంటికి దగ్గర ఉంటుంది గుడి అని చెప్పేసి రోజు వెళ్ళడానికి ఉంటుంది. ఇక్కడ కూడా ఉంటుంది కానీ రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాలి, చీకట్లో ఇంకా కొంచెం నైట్ టైం లేట్ అయితే భయం అవుతుంది అని చెప్పేసి ఇక్కడికైతే రాను. ఇంకా 10 డేస్ అక్కడే పూజలు అయితే చేసుకుంటాం అన్నట్లు. ఇంకా ఇప్పుడైతే మేము కారం అప్పాలు చేస్తున్నాము. నా దగ్గర అయితే ఒత్తడానికి మిషన్ ఉంది, ఇంకా అమ్మ దగ్గర అయితే లేదు కాబట్టి నేను ఇంకా అట్లా విధంగా కవర్లో పెట్టి ఆయిల్ రుద్ది ఉండలు కట్టుకొని కవర్లో పెట్టి ఒత్తి అందులో అయితే వేస్తున్నాను. ఆ విధంగా అయితే కొంచెం నీట్గా అంత ఈక్వల్గా వస్తుంది. చెయ్యి మీద చేస్తా అని అంటుంది అమ్మ, కానీ అది అంత నీట్గా రాదు. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా వస్తుంది. అవైతే మంచిగా కాలవని చెప్పేసి నేను ఈ విధంగా అయితే కవర్లో వేసి చేస్తున్నాను. ఇంకా ఈ నూనెతో వంటకాలు ఏం చేసినా మేమైతే నైట్ పూటనే చేస్తాం అబ్బా, కొంచెం లేట్ అయినా సరే అని చెప్పేసి డే టైంలో అయితే పెట్టుకోము. ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒకటి చేస్తుంటారు అని చెప్పేసి మేము ఖచ్చితంగా నైట్ టైమే చేస్తుంటాము. మురుకులు కూడా నిన్న నైటే చేసినాం అన్నట్లు. ఇంక ఇప్పుడు కొంచెం పిండి ఉంది కదా, అది కూడా చేసేస్తే అయిపోతాయి అమ్మ అని చెప్పేసి కారం అప్పాలు అయితే చేసుకుంటున్నాము.
ఇట్లా పిండి వంటలు చేసేటప్పుడు అయితే ఇక్కడైతే అమ్మ తోడుగా ఉంది. కానీ ఇంకా మా ఇంటి దగ్గర అయితే మా సార్ అయితే ఉంటే మాత్రం ఖచ్చితంగా నావి అయిపోయే వరకు నాకు కాలువనన్నా కాలుస్తుంటాడు, ఏదో ఒక నా దగ్గర కూర్చొని హెల్ప్ అయితే చేస్తాడు. ఇంకొకవేళ తను బయటికి వెళ్తే మాత్రం రావడమే కొంచెం లేట్ అవుతుంది అన్నట్లు. ఇంకా అప్పుడైతే నేను ఒక్కదాన్నే చేసుకోవాల్సి వస్తుంది. ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. ఇంక ఈ పండగ పూట ఇన్ని చేసుకుంటాం కానీ అస్సలు అవైతే తినాలనిపించవబ్బా. అవి అయితే అయిపోయేటప్పుడు అయితే చాలా టేస్టీగా అనిపిస్తాయి, ఇంకొంచెం ఉంటే బాగుండే అన్నట్లు అనిపిస్తుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మేము చేసుకున్న వంటకాలు, తర్వాత మేము వేసిన ముగ్గు, మా ఊర్లో పండగ అన్నీ ఈ విధంగా అయితే జరిగినాయి అబ్బా. మీ ఊళ్ళల్లో కూడా ఏ విధంగా జరిగినాయో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు నిజంగా పండగ అంటేనే పని అబ్బా. అసలు ఈ పండగ పూట ఉన్నంత పని ఎప్పుడు ఉండదు. ఇంకా నార్మల్ డేస్లలో అయితే ఏది వండుకున్నా తొందరగా పని అయిపోతుంది, టైంకు తినేస్తాం. ఈ పండగ పూట అయితే మేము తినేసరికి అయితే మార్నింగ్ 12 అయ్యింది. అసలు నేనే షాక్ అయినా ఇంత టైం అయిందని చెప్పేసి. ఇక నా పండగ విశేషాలు అయితే ఈ విధంగా ఉన్నాయి అబ్బా. మీరైతే ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.